చెరువుల పరిస్థితి ఏ విధంగా ఉంది పూర్తి సమాచారం తెలియజేయడానికి మా ఏలూరు ప్రతినిధి పవన్ అలాగే స్థానికులతో పాటు లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. వాళ్ళ అభిప్రాయాన్ని కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి.
Thank you Sheela. ప్రస్తుతం అయితే మనం పశ్చిమ గోదావరి జిల్లా ఆకువీడు దొరగారి చెరువు దగ్గర అయితే ఉన్నాము. అయితే ప్రస్తుతం అయితే ఈ చెరువు సుమారు ఇరవై ఎకరాలు అయితే ఇది పూర్వకాలంలో ఉండేది. ప్రస్తుతం దీని పరిస్థితి పూర్తిగా ఎనిమిది ఎకరాలకు అయితే వచ్చిందని చెప్పి స్థానికులు అయితే చెప్తున్నారు. ఇదే విషయమే మనతో మాట్లాడడానికి డివి రమణమూర్తి గారు ఉన్నారు, ప్రముఖ సాంఘిక న్యాయ సంస్థ అధ్యక్షులు ఈయన. సార్ చెప్పండి, ప్రస్తుతం గతంలో ఈ ఆకువీడు ఈ చెరువు ఎన్ని ఎకరాలు ఉండేది, ప్రస్తుతం ఎందుకు ఇంత అయింది?
సుమారుగా ఇరవై ఇరవై ఎకరాలు ఉండేదటండి ఇది. చూటు దొర గారు ఇది కొని అప్పట్లో ఈ గ్రామ పంచాయతీకి ఇచ్చారటండి. వాళ్ళు వాళ్ళు బ్రిటిష్ వాళ్ళ టైంలో ఈ చూటు దొర గారు ఆ వగైరాలు ఈ గుర్రాల మీద వాటి మీద ప్రయాణిస్తూ ఈ తిరిగేవారట. అప్పుడు తాగడానికి నీళ్ళు లేకపోతే ఈ చెరువును వడకట్టి ఇది ప్రజలకు అంకితం చేసేసారు వాళ్ళు పోతూ పోతూనే. ఇది ఇరవై ఎకరాల కైవరంలో ఉన్నటువంటి చెరువు అటండి ఇది. ఈ చెరువుకి పూర్వం ఈ కుళాయిలు రాకముందు ఉండేటటువంటి ఈ ఇదే చెరువు ఈ వాటర్నే తాగడానికి చుట్టు ప్రాంతంలో గ్రామాలు అన్నీ కూడా ఈ భుజాల మీద కొండలతో నీళ్లు ఎత్తుకుని పట్టుకెళ్ళేవారటంటే ఎవరు వచ్చినా సరే ఈ చెరువులు దగ్గర మెట్లు దిగి మంచినీళ్ళు తాగి వెళ్ళేవారటండి. అటువంటి ఈ ఈ దొరగారు చూటు దొరగారు చెరువు ఇది. ఈ చెరువునమ్మని నానా పర్యావరణానికి అంటే ఇది ఇంకా పూర్తిగా డర్టీ అయిపోయిందండి, మురికైపోయింది నీరు. ఎందుకంటే చుట్టూ ఈ గ్రా ఆక్రమణలతో వాటితోటి నానా గత్తర్లు పడడం వల్ల ఈ చెరువుని వదిలేశారు పూర్తిగా వాడటానికి. ఇప్పుడు ఏమవుతుందంటే పర్యావరణం అంతా ఏమీ కూడా నేను ఇదివరలో పంచాయతీకి ఇది నేను లెటర్స్ కూడా తెగ లెటర్స్ రాశానండి. ఈ లెటర్స్ వల్ల ఏంటంటే దీని మీద వాకబుల్ పాత్ కూడా నేను పెట్టమన్నానండి. వెకెట్ చేయించి మీరు చెరువుని బాగా వడకట్టించి దీనికి ఓవర్ హెడ్ ట్యాంకులు ఇంకా జనాభా పెరుగుతుంది కనుక ఇంకా యూసేజ్ వాటర్ ఉంటా కావాలండి భవిష్యత్తులో. అంచేత దీన్ని నమ్మని యథాతథ రెవెన్యూ షెడ్యూల్లో ఎంత ఉందో భూమి ఆ చెరువుకి అంత భూమిని చూపించి మీరు చుట్టూ ఫెన్సింగ్ అనేది ఏర్పాటు చేసి ప్రజలకు సదుపాయం కల్పించేలాగా ఓవర్ ట్యాంకులు భవిష్యత్తులో ఇంకా ఉపయోగించేలాగా ఇంకా ఫ్యూచర్ ప్లాన్ వేసి మీరు ట్యాంకులు కట్టమని నేను అదే నేను మున్సిపాలిటీ ఈ ఈ సంవత్సరం లోపలనే నేను రెండు మూడు లెటర్స్ రాశాను ఈ కమిషనర్ గారికి వాళ్ళకి. దీనికి కూడా ఈ ఈ చెరువుకి నేను ఉండేది సీనియర్ సిటిజన్గా వాకబుల్ పాత్ చుట్టూ కూడా after purification after vacation of the tank పక్కా ఇరవై ఎకరాలు మీరు సైట్ చూపించి దీని మీద వాకబుల్ పాత్ కూడా నేను చేయ చేయమని ఆదేశాలు కూడా నేను ప్రభుత్వ ప్రభుత్వాన్ని మున్సిపాలిటీని నేను కోరడమైందండి. అయితే వాళ్ళు ఇమ్మని ఈ మధ్య ఏమి కూడా వాళ్ళు ఏమీ టేకప్ చేయలేదు. ఇంకా దారుణంగా ఇది ఆక్రమణకు చుట్టూ అయిపోయిందండి. ఇది చెరువు మీరు చూ మీరు చూస్తున్నారు, ఇరవై ఎకరాల చెరువులోనే ఈ వేళ రోజున బ్యాలెన్స్ బహు తక్కువ, ఎనిమిది ఎకరాలు సుమారు ఉండొచ్చు నా అంచనా ప్రకారంగానే. దీనికి ఎవరు కూడా ఫిక్స్డ్గా ఇది సర్వే చేసి ఇది నిలకడగా ఇంత భూమి ఉందని చెప్పిన వాళ్ళు ఎవరు కూడా లేరండి. అందరూ కూడా మున్సిపాలిటీ ఎంప్లాయీస్, మున్సిపల్ గ్రామ రాజకీయవేత్తలు వీళ్ళందరూ కూడా అది సీక్రెట్ ఎవరు కూడా చెప్పడం లేదు. ఇది ఆక్రమించి కొద్ది కూడా అలాగా విగ్రహాల్లో చూసినట్టు చూస్తున్నారండి దీన్ని. ఇది ప్రజల యొక్క జాగ్రత్త తీసుకోవడం లేదండి. భవిష్యత్తులో దీనికి ఈ మున్సిపాలిటీ కాదు, ఇలాగా స్థానిక ఎమ్మెల్యే గారు. అయితే నేను చెప్పేది ఏంటంటే, మీకు బుడమేరు విజయవాడలో గండి పడింది, దానికి ఈవేళ రోజున చంద్రబాబు నాయుడు గారు ఎనిమిది వందల మందిని ఈవేళ సేవ్ చేసేటట్టు ఆయన ప్రాణరక్షణ. మరి అది అలాంటి ముప్పు రాకుండా ఉండాలి అంటే ఈ ఆకివీడు టౌన్లో ఈ ఉన్నటువంటి చెరువులు ఆరు ఏడు చెరువులు ఉన్నాయండి. ఇక్కడ ఉన్నటువంటి ఈ ఆకివీడికి ఉన్న నీటి సదుపాయం వనరులు ఏ ఒక్క గ్రామంలోనూ కూడా లేవు. అయితే ఏంటంటే దీనికి ప్రభుత్వం ముందుకొచ్చి మీరు ఒక బంధుత్వాలకి, స్నేహానికి, వాటికి ఏమి కూడా చూడకుండా మీరు యథాతథాగా ఈ చెరువుని వడకట్టించి ఇరవై ఎకరాల స్థా కైవారానికి మీరు ఫిక్స్డ్ సర్వే చేయించి మీరు పక్కా గ్రీన్ పార్కులు, అలాగే వాకబుల్ పాత్, అలాగే చుట్టూ కూడా ఫెన్సింగ్ ఇవన్నీ కూడా మీరు ఏర్పాటు చేసి భవిష్యత్తులో ఉండేలాగా పక్కా ఓవర్ హెడ్ ట్యాంక్ అంటే సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్, వేసంకాలం వచ్చిందనుకోండి నీరు పంట కాలువ నుంచి నీళ్ళు వచ్చి చక్కగా నీరు నింపుకుని దీన్ని సమ్మర్లో ప్రజలందరూ తాగడానికి వీలుగా ఉండేలాగా దీనికి న్యాయం చేయాలంటే అటువంటి దాన్ని మీరు మన ఫిల్టర్ చేయించి మీరు ఆ నీళ్ళని మీరు జాగ్రత్తగా సప్లై చేయించేలాగా భవిష్యత్తులో సా అవసరం వచ్చేలాగా, నేను అనేది ఏంటంటే భవిష్యత్తులో ఉపయోగించేలాగా ఇంకా ఓవర్ హెడ్ ట్యాంకులు ఇంకా కూడా మీరు పునర్నిర్మాణం చేయించి మీరు ప్రజలకు న్యాయం చేయాలని నేను కోరుతున్నానండి.
సో గతంలో చూసుకుంటే బ్రిటిష్ వారు ఇచ్చిన చెరువు ఇది అంటున్నారు. అంటే అప్పట్లో ఎలా పరిరక్షించేవారు, ఈ చెరువు పరిస్థితి ఏ విధంగా ఉండేది?
ఏమంటే నాకు తెలిసినంత మట్టుకి ఈ చెరువు ప్ర పక్క పక్కన ఉన్నటువంటి ప్రాంతాల్లో సినిమాలు అవి చూసి వచ్చి నీళ్లు తాగెళ్ళేవారండి రాత్రి తొమ్మిదిన్నర పది గంటలకే. ఇక్కడ కాపలాదారులు ఉండేవారండి. అప్పుడు మునసబ కర్ణాలు ఉండేవారట. ఆ మునసబ కర్ణాలు ఉండి దాన్ని కాపలా మనిషి ఇటు ఒకడో అటు ఒకడో ఉండేవారండి. వాళ్ళు మనిషి కింద దిగితే ఊరుకునేవారు కాదండి, పొరపాటు చేస్తే ఊరుకునేవారు కాదు. వాళ్ళకి మళ్ళీ ఒక గేదె పై దిగితే గేదె ఆ వగారు దిగితే బందిదొడ్లో తెలు తెలిపిపోయేవారు. దానికి పనిష్మెంట్ ఆ బందిదొడ్లో డబ్బులు కట్టి శిక్షగా వదిలేవారండి. అంత క్రమశిక్షణతో ఈ చెరువుని అంత కాపాడుకుని వచ్చారండి అప్పట్లో. మరి ఈ వేళ రోజున దీనికి హా హూ అని బెదిరింపు చేసేవాడు ఎవడో లేడండి నాదుడు. ఎవరన్నా కట్టుకుపోతున్నా చూస్తున్నారు, ఎవరన్నా కాళ్ళలో టాయిలెట్ తిరిగి మళ్ళీ టాయిలెట్లు పెట్టేశారు, మలాలు చెరువులో నీళ్లు శుద్ధి లేకుండా న్యాయం లేకుండా చేసేసారు. ఏ ఒక్కడు కూడా దీని మీద తగినటువంటి సీరియస్ యాక్షన్ లేదు. అంచేత నేను స్థానిక ఎమ్మెల్యేలు ఉన్నారు, వాళ్ళు కూడా అలా దొల్లిపోయిపోయారు, వాళ్ళు పదవులు చేసుకుని పోయి. కానీ ఖచ్చితమైనటువంటి స్థానిక ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఈ చీఫ్ మినిస్టర్ కొత్త ప్రభుత్వం వచ్చింది కనుక ఏదో బాగా చేస్తారని నా ఆశ. అది చేస్తే నేను ప్రజలు సుఖిస్తారండి. భవిష్యత్తులో పర్యావరణం బాగుంటుంది, ప్రజల ఆరోగ్యాలు బాగుంటాయి, తాగడానికి నీళ్ళు అవి సమృద్ధిగా దొరుకుతాయి. ఏ ఎక్కడికి వెళ్ళక్కర్లేదు మనం. దీన్ని మేము ఉన్న వనరులను జాగ్రత్త పరుచుకుంటే చాలండి, ఒక మాటలో చెప్పాలండి.
సో ఇది ఇక్కడ ప్రస్తుతం ఇంకా మనతో మాట్లాడడానికి జోసఫ్ గారు ఉన్నారు. ఆయన దగ్గర పూర్తి డాక్యుమెంట్స్తో సహా ఈ చెరువుకు సంబంధించి పత్రాలు కానీ ఫోటోలు కానీ అన్ని రెడీ పెట్టుకున్నారు. సార్, ఏంటి పరిస్థితి? గతంలో ఎలా ఉండేది, ఇప్పుడు పరిస్థితి ఈ విధంగా ఉంది చెరువుది?
నాకు ప్రత్యేకంగా మీ అందరికీ ప్రత్యేక సుమాంజలు వందనాలు తెలియజేస్తున్నాం. మరి ఒకసారి ఇదివరకు చాలా సందర్భాల్లో ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా చాలా సందర్భాల్లో మాట్లాడటం జరిగింది. నా వయసు అరవై నాలుగో సంవత్సరం. స్థానికంగా ఈ యొక్క చెరువు విషయంలో మా చిన్నప్పటి నుంచి ఇక్కడ ఈ యొక్క వాటరు తాగుట్లో స్కూల్కి వెళ్ళినప్పుడు కొల్లేరు ప్రాంతాలకి ఆ ప్రజలు దాహార్ది తీర్చుట కొరకు ప్రత్యేకంగా ఈ చెరువుని మొట్టమొదటి దొరగారు, మొట్టమొదటి ప్రెసిడెంట్ ఆకివీడు చూటు దొరగారు, హండ్రెడ్ ఇయర్స్ పైన అయిపోయింది ఆకివీడు ఏర్పడి. ఆ చూటు దొరగారు ప్రత్యేకంగా ప్రజల యొక్క దాహార్ది తీర్చుట కొరకు ఈ చెరువుని వారు కొనుగోలు చేసి ప్రత్యేకంగా దీన్ని మరలా ప్రజలకు అంకితం చేయటం జరిగింది. అయితే దీని యొక్క నిడివి పరిస్థితులన్నీ కూడా వాస్తవ పరిస్థితుల్లో పూర్వం కూడా మేము రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ వచ్చిన తర్వాత కూడా రెండు మూడు సందర్భాల్లో ఎంత నిడివి ఉంది అనేటటువంటిది కూడా అడగటం జరిగింది. కానీ సమాధానం లేదు. పంచాయతీగా ఉన్నప్పుడు ఇప్పుడు మేజర్ పంచాయతీ అయింది. నాయకులందరూ, పెద్ద పెద్ద నాయకులందరూ ఇక్కడికి రావటం జరిగింది. ఇంతకు పూర్వం కన్నా మరి మరీ అసహ్యంగా చెరువు అనేటటువంటి దానికి సరైనటువంటి విధానం లేకుండా పోయినటువంటి పరిస్థితులు ఉన్నాయి. చెరువును చెరువుగా ఉంచాలనేటటువంటిది, ఆ నీటి కొరత లేకుండా ఉండాలని సుప్రీంకోర్టు కూడా ఆర్డర్స్ ఉన్నాయి. దాని మీద డాక్టర్ ప్రతాప్ కుమార్ గారు కూడా చాలా పోరాటం చేయటం జరిగింది ఆ రోజుల్లో, అంటే మా వయసు ఆ లైన్లో మనం చూస్తున్నప్పుడు. అయితే ముఖ్యంగా మా మిషన్ యొక్క నాయకులు రెండు మూడు సార్లు ఈ యొక్క ఆకివీడు పట్టణంలో ఉన్నటువంటి చెరువుని, ఆకివీడు పట్టణంలో ఉన్నటువంటి స్థలాల్ని, మైనారిటీ క్రిస్టియన్ మైనారిటీకి ఉన్నటువంటి ఆస్తులన్నిటిని కూడా పరిరక్షించడానికి రెండు మూడు సార్లు ఆకివీడు సందర్శించడం, నాయకులను కలుసుకోవటం కూడా జరిగింది. అయితే నేటికి కూడా ఎలాంటి ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉన్నట్లుగానే ఆ ఆకివీడు పరిస్థితి కనపడుతుంది తప్ప దీని అభివృద్ధి లేదు. కారణం ఏంటంటే ఆకివీడులో ఉన్నటువంటి ఈ దీని యొక్క బాగోగులు చూడగలిగినటువంటి పరిస్థితులు కలిగినటువంటి వారు ఎవరు కూడా ఇక్కడికి రాలేదు. ఎవరు పరిస్థితులు, ఎవరు వ్యాపారాలు, ఎవరి అభివృద్ధి కొరకు వాళ్ళు చూసుకుంటూ వాళ్ళ ప్రయోజనాలు చూసుకుంటూ వెళ్ళిపోయారే తప్ప ఏదీ లేదు. మనం ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే అన్ని సామాజిక వర్గాలకి ఉపయోగపడేటటువంటి ఆలోచనతో చూటు దొరగారు ప్రత్యేకంగా మిషనరీస్ కెనడా నుంచి ఇక్కడికి వచ్చి వారు వారి యొక్క స్వలాభం చూడకుండా ప్రజల యొక్క క్షేమం కొరకు ఇక్కడ వైద్యశాలలు, అలాగే పాఠశాలలు, ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాలను కూడా వారు చేయటం జరిగింది. ఆ సందర్భంగా ఆ మిషనరీ యొక్క ప్రత్యేకమైన కార్యక్రమంలో పంచాయతీ, మొట్టమొదటి పంచాయతీ ఏర్పాటు చేయడం జరిగింది. దాని సందర్భంగా చూటు దొరగారి యొక్క స్టాచ్యూ కూడా ఇక్కడ పెట్టాలని మేము చాలా సందర్భాల్లో చెప్పడం జరిగింది. కారణం ఏంటంటే మనం నాయకుల కొరకు మరి మహాత్మా గాంధీ గారు భారతదేశ స్వాతంత్రం తీసుకొచ్చారు, నాయకునిగా మనం గౌరవిస్తున్నాం, ఇంకా నాయకులను పెడుతూ ఉన్నారు, మంచిదే. కానీ మనకి చేసినటువంటి సేవలు గుర్తుగా చూటు దొరగారి యొక్క చూటు దొరగారి యొక్క మరి స్టాచ్యూ పెట్టాల్సినటువంటి ఆవశ్యకత ఉందని క్రైస్తవ సమాజ పక్షంగా మేము కోరుతున్నాం. నేను జిల్లా మన రాష్ట్ర బాప్టిస్టు సంఘాల యొక్క ప్రధాన కార్యదర్శిగా నేను కోరుతూ ఉన్నాను. ఆయా ప్రాంతాల్లో మాకు ఇంచుమించుగా భారతదేశంలో పద్దెనిమిది వందల డెబ్బై నాలుగు నుంచి సువార్త సేవా కార్యక్రమాల్లో భాగంగా అలాగే ప్రజల సేవ కొరకు వైద్య సదుపాయాన్ని కూడా అందిస్తూ ఇక్కడే మనకి మన జానకమ్మ గారి హాస్పిటల్ కూడా ఘనంగా పెట్టబడిన పెద్ద పెద్ద నాయకులు
ఆ డాక్యుమెంట్స్ ఏంటండి? అంటే ఇది చెరువుకు సంబంధించిన డాక్యుమెంట్స్ అంటారా లేకపోతే ఏది?
కాదండి, ఇక్కడ ఆస్తులకు సంబంధించింది. ప్రస్తుతం చెరువు సంబంధించిన డాక్యుమెంట్ ఇంకా మా దగ్గరికి రాలేదు, ట్రస్ట్లో ఉంటున్నాయి అవన్నీ కూడా. మేమన్నీ కూడా ఒకటి ఒకటి సేకరిస్తున్నాం. అప్పుడు ప్రజెంట్ ఆకివీడులో ఉన్నటువంటి సైట్స్ యొక్క డాక్యుమెంట్స్ని సేకరించడం జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ నేను సెక్రటరీగా ఉన్నాను కనుక మనకు సంబంధించినవి కూడా ప్రొటెక్ట్ చేయాలనేటువంటి ఆలోచనతో అధికారులకు కూడా తెలియజేయడం జరిగింది. మన రఘురామకృష్ణరాజు గారికి కూడా మేము లెటర్ ఇవ్వటానికి మొన్న వెళ్ళాం, మాట్లాడాం. మీ అయితే మీ అన్నీ కూడా మీరు కీపప్ చేసుకున్నారు కానీ వారు కూడా హామీ ఇవ్వటం జరిగింది. ముఖ్యంగా ఈ చెరువు అనేటటువంటిది ప్రజలకి ఉపయోగార్థంగా ఉంచబడాలి, అది వారి యొక్క మిషనరీ యొక్క ఉద్దేశం. మేము కూడా అదే కోరుకుంటున్నాం. ఇది మాకు ఇచ్చేయండి ఇంకోటి ఇచ్చేయండి అని కాదు, ఇది ప్రజలకు ఉపయోగపడంగా పడాలి. ఈ సందర్భంగా ఇక్కడ ప్రత్యేకంగా మైనారిటీ మైనారిటీ యొక్క కొట్లను కూడా కట్టాలని ప్రత్యేకంగా మేము కోరటం జరిగింది. ఈ సందర్భంగా కూడా మేము మనం చేసేది ప్రభుత్వ పరంగా కూడా ప్రజల పక్షంగా కూడా మేము కోరుకునేది ఏంటంటే అందరూ క్షేమంగా ఉండాలి, అందులో మనం ఉండాలి. అది గుర్తుపెట్టుకుని ఆకివీడికి మరి ఒక మేలు జరుగుతూ మంచినీరు రాబోయే రోజుల్లో నీరు దొరికే పరిస్థితులు లేవు. మంచినీటి చెరువును మంచినీటి చెరువుగా దాన్ని ఉపయోగార్థంగా ఉంచాలని ప్రత్యేకంగా మేము మనం చేస్తూ ఉన్నాం.
సో మీరు చెప్పండి సార్, ప్రస్తుతం ఈ చెరువు పరిస్థితి ఏ విధంగా ఉంది? అంటే మీరు ఈ మధ్య కాలంలో ఉన్నారు, సో ఇక్కడ యూత్ కుర్రోళ్ళు కాబట్టి ప్రస్తుతం మీరు చూసినంత వరకు ఈ చెరువు పరిస్థితి ఏ విధంగా ఉందండి?
యూత్ కుర్రోళ్ళని
ప్రజెంట్ అయితే ఈ చెరువు అన్యక్రాంతికి గురైందండి. టాయిలెట్లు కానీ మరుగుకు సంబంధించినవి కానీ మొత్తం అన్నీ ఇక్కడ ఏ ఏ రకంగా ఉందో చూస్తున్నాం మనం. టాయిలెట్లు, మరుగుకు సంబంధించిన రిటర్న్ కూడా ఇందులో కలిపేయడం జరిగింది. ప్రస్తుతం ఇది వాడుకలో లేదని మేము అనుకుంటున్నామండి. పూర్వం మా తాతలు చెప్పేవారు, ఈ వాటర్ తాగేవారు కొల్లేరు ప్రజలు వచ్చి అని చెప్పేవారు. కానీ ఇప్పుడైతే వాడుకలో లేదు. టాయిలెట్లు వగరవగరగా ఉన్నాయని చెప్తున్నాను.
ఓకే, ఇది ఇక్కడ ప్రస్తుత పరిస్థితి. అంటే ఆకువీడులో పూర్తిగా ఈ ఇరవై ఎకరాల చెరువు ఒకప్పుడు బ్రిటిష్ వారు ఇచ్చారు.
స్తూపం ఒకటి ఉండేదండి.
దీన్ని ఎప్పుడు కూడా కాపలాదారులు కూడా ఉండేవారు. దీనికి ఐదు రేవులు ఉండేవి. ఐదు రేవుల్లో కూడా ప్రత్యేకించి కాపలాదారులు ఉండేవారు. కాపలాదారులు అందరూ కూడా పగలు రాత్రి కూడా విజిల్స్ వేసుకుని దీని చుట్టూ తిరుగుతూ ఎవరు కనీసం చుట్ట కాల్చిన వారిని కూడా దిగి కాళ్ళు కడుక్కొని ఇవ్వకుండా చేసేవారు. ప్రజలు దీంట్లో మంచినీరు సురక్షితంగా చుట్టుపక్కల గ్రామాల నుంచి కావిలతో వచ్చి మంచినీళ్ళు ఇక్కడి నుంచి పట్టుకు వెళ్ళిపోయేవారు అని ఇక్కడ స్థానికులు చెప్తున్నారు. అదేవిధంగా చూసుకుంటే ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా కూడా ఒక జంగారెడ్డిగూడెంలో కావచ్చు, చింతలపూడి కావచ్చు, అటు పోలవరం, గోపాలపురం ప్రధాన పట్టణాల్లో అయితే ఏదైతే గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న పంచాయతీల్లో ఉన్న చెరువులైతే ఆక్రమణకు గురయ్యి వాటిని సాగునీరు అందించే వాటిని అవ్వచ్చు, మంచినీరు అందించే వాటిని అవ్వచ్చు, ఇవన్నీ వ్యవసాయ భూములుగా మారుతుంటే మరోపక్క పట్టణాల్లో ఉన్న ఈ ఈ పంచాయతీలో పట్టణాల్లో ఉన్న ఈ చెరువులన్నీ కూడా పూర్తిగా డాబాలు బిల్డింగులు అయ్యే పరిస్థితి అయితే ఏర్పడింది. ఏదేమైనప్పటికీ ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా చెరువులు అయితే ఇప్పటివరకు పూర్తిగా కబ్జా కొరలు గురవుతున్నాయని మాత్రం తెలుస్తుంది. Sheela.
Right, thank you Pavan.